షర్మిలమ్మ గారికి ఇంకా రాజకీయంగా మాట్లాడేందుకు ఇంకా అతి కొద్ది రోజులే, చివరి రోజులట్టుంది. అతి త్వరలో షర్మిలమ్మ గారు రాజకీయంగా షట్ డౌన్ అవడానికి సిద్ధపడిపోయారు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, కడప ఎంపీగా షర్మిలమ్మ గారు పోటీ చేయబోతున్నారు. కడప ఎంపీగా షర్మిలమ్మ గారు పోటీ చేస్తూ అక్కడ ఏ ధైర్యంతో పోటీ చేస్తున్నారు? తెలంగాణలో పార్టీ పెట్టి పోటీ చేయకుండా వచ్చారు కదా, మరి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో షర్మిలమ్మ గారు కడప ఎంపీగా ఏ ధైర్యంతో పోటీ చేస్తున్నారు? డిపాజిట్ అయినా వస్తుందా కాంగ్రెస్ పార్టీకి అని మీరు అందరూ ఆలోచించవచ్చు. షర్మిలమ్మ గారు ఇక్కడ కడప ఎంపీగా పోటీ చేసేది అండర్ గ్రౌండ్లో తెలుగుదేశం పార్టీ సపోర్ట్ తోటి కడప ఎంపీగా Congress party, Telugu Desam party vote bank కలిసి షర్మిలమ్మ గారు నించోబోతున్నారు. ఇది గ్రౌండ్ లెవెల్లో ఆల్రెడీ టీడీపీ కార్యకర్తలు, టీడీపీ నాయకులు ఎంపీకి వచ్చేసి షర్మిలమ్మ గారు సపోర్ట్ చేయండి, ఎమ్మెల్యేలకు వచ్చేసరికి పూర్తి స్థాయిలో ఇక్కడ ఏ పార్టీకి ఆ పార్టీ వేసుకోండి ఐదు అని చెప్పి షర్మిలమ్మ గారు పూర్తిగా టీడీపీతోటి లాలూచి రాజకీయం చేస్తూ ఉన్నారు. అతి త్వరలో కడపలో ఆమె అనౌన్స్మెంట్ చేసుకోబోతున్నారు. ఈ లోపల ఆమె చేసే ఇంకో పని ఏంటంటే, వైఎస్ కుటుంబ సభ్యులు అందరితోటి ఆమె ఏదో మీటింగ్ ఏర్పరచుకుంటున్నారంట. అందరితోటి సంప్రదింపులు జరిపి వాళ్ళ ఒపీనియన్, వాళ్ళ మద్దతు కోరడానికి ఆమె అయితే చూస్తున్నారంట. మరి వాళ్ళలో ఎంతమంది ఏమో సపోర్ట్ చేస్తారు, ఎంతమంది ఏమో సపోర్ట్ చేయరు అనేది కూడా చూడాలి. Because 2012, 2011లో కూడా వివేకానంద రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారికి ఆపోజిట్గా, విజయమ్మ గారికి ఆపోజిట్గా నించున్నారు కదా ఆనాడు కాంగ్రెస్ పార్టీ తరఫున. ఆనాడు వివేకానంద రెడ్డి గారు ఒక్కడు, మిగిలిన వాళ్ళందరూ ఒక జగన్మోహన్ రెడ్డి గారి వైపే నించున్నారు. అంత రాజశేఖర్ రెడ్డి గారి మీద సానుభూతి, తర్వాత రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయాక రాజశేఖర్ రెడ్డి గారి కుటుంబ సభ్యుల్ని ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఇబ్బంది పెట్టినా కూడా వివేకానంద రెడ్డి గారు ఎందుకు ఆ పార్టీలో ఆనాడు పోటీ చేశాడని చెప్పి రాష్ట్ర ప్రజలతో పాటు వైఎస్ కుటుంబ సభ్యులు కూడా వివేకానంద రెడ్డి గారి పైన ఆగ్రహంగా ఉన్నారు ఆ టైంలో. అంటే మేము చూస్తూ ఉంటాం కదా, ఇంక్లూడింగ్ ఎందుకబ్బా ఇంకెందుకు ఓపెన్, మా ఫ్యామిలీ కూడా రాజశేఖర రెడ్డి గారు అంటే అభిమానం. అప్పుడు మాకే అనిపించేది, ఏందా ఈ వివేకానంద రెడ్డి గారు ఎలా పని చేస్తారు, సొంత తమ్ముడు ఆయన వెళ్ళి అక్కడ పోటీ చేస్తాడు, మాకే అనిపిస్తుంది కదా. అట్లా వాళ్ళకి అనిపించింది. ఇప్పుడు ఎవరికైనా అనిపించింది. ఆనాడు షర్మిలమ్మ గారు వివేకానంద రెడ్డి గారు వస్తుంటే ముఖం తిప్పుకోవటాలు అవన్నీ TV9 విజువల్స్లో ఎవరిని చూడలేదా? చూసాం కదా అందరం. ఆ తర్వాత వివేకానంద రెడ్డి గారు పూర్తి స్థాయిలో ఏదైతే అవినాష్ రెడ్డి గారికి అనుకూలంగా ప్రచారం చేసుకుంటూ ముందుకెళ్తున్న తరుణంలో ఆయన్ని ఎవరో చంపారు. ఎవరో చంపేస్తే సిబిఐ వాళ్ళు ఉంది, అదిగో అవినాష్, అదిగో అవినాష్ రెడ్డి చంపేశాడు కేవలం ఎంపీ సీట్ కోసం అన్నాడు. మరి ఎంపీ సీట్ కోసం అవినాష్ రెడ్డి గారిని చంపేస్తే మరి ఈయనెందుకు అవినాష్ రెడ్డి గారి మద్దతుకు మైదుకూరు ఆ ప్రాంతంలో ప్రచారానికి వెళ్ళారంటే దానికి సమాధానం లేదు. సరే, సిబిఐ వాళ్ళు ప్రచారానికి వెళ్ళారు కదా, మరి ఆ జనాలు ఎవరినైనా ఒక్కరినైనా పిలిపించి అడిగారా, అమ్మ వివేకానంద రెడ్డి గారు మీ కాడికి ప్రచారానికి వచ్చారు కదా, ఏమని మాట్లాడారని ఆ మైదుకూరు ఆ ప్రాంతంలో పిలిచి ఒక్కరినైనా అడిగారా? ఎవరిని అడగలా.
ఎవరిని అడగల. మళ్ళీ సిబిఐ వాళ్ళ నుండి వివేకానంద రెడ్డి గారిని ఎంపీ సీటు కోసం అవినాష్ రెడ్డి గారు చంపేశాడు. అదేందో నాకు అర్థం కాల ఆ లాజిక్. ఆ తెల్లారితేనో ఆ మర్నాడు వైఎస్ అవినాష్ రెడ్డి గారి పేరు ప్రకటన అని చెప్పి ఎప్పుడో అందరికీ తెలిసిందే. ఒక్కొక్కటి ఒక్కొక్కటి లాజిక్. మరి షర్మిలమ్మ గారు ఏ పర్సనల్ గజ్జి పెట్టుకొని ఇంకోటి ఇంకోటి మరి ఏం జరిగిందో తెలియదు కానీ సునీతారెడ్డి గారిని వీళ్ళిద్దరు కలిసి ఇప్పుడు వైఎస్ ఫ్యామిలీలు వీళ్ళిద్దరు పూర్తిగా అందరిని ఒక తాటి మీద తెచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని ఏకం చేయాలని బాగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అది సక్సెస్ఫుల్ అవ్వదు. ఎందుకంటే because వాళ్ళే పిచ్చ క్లారిటీ లేకుండా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి శత్రువులు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రాజకీయంగా అనగదొక్కాలని చూసిన వాళ్ళు, రాజశేఖర రెడ్డి గారి వ్యక్తిత్వం దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో అందరినీ నీచాతి నీచంగా మాట్లాడినటువంటి వ్యక్తులతో వీళ్ళు చేతులు కలిపి వీళ్ళు ఆ కుటుంబ సభ్యుల పతనాన్ని చూడాలంటే ఎవరు అంగీకరిస్తారు? ఎవరు అంగీకరిస్తారు? పైగా వీళ్ళు వైఎస్ అనే ట్యాగ్ లైన్ తగిలించుకొని వీళ్ళు ఇంకా నడుస్తూ ఉన్నారు. కానీ వాస్తవానికి వీళ్ళు వైఎస్ అనే ట్యాగ్ లైన్ వీళ్ళకి అవసరం లేదు. వీళ్ళు వేరు పోయారు కదా. ఆమె అంటుంది చూడు షర్మిలమ్మ గారు, ఆడపిల్ల అంటే ఆడపిల్ల, ఏడపిల్ల అంటే ఏడండి. ఇప్పుడు మా చెల్లెలో మా అక్క ఉంటుంది, మేము వేరే ఇంటికి ఇస్తాం, అమ్మ మా ఇంటి అమ్మాయి ఎట్టయితే. ఇప్పుడు సేమ్ అదే మనం కూడా మాట్లాడేది, మన ఇంటికి వచ్చినప్పుడు గౌరవ అతిథి. ఇప్పుడు షర్మిలమ్మ గారు వైఎస్ ఫ్యామిలీకి అతిథి. Not he is a family member but she is a family member but తను వేరే కుటుంబ సభ్యురాలు, తను వేరే కుటుంబ సభ్యురాలు. కానీ వైఎస్ కుటుంబ సభ్యులతో అంతా మీటింగ్ ఏర్పరచుకొని పూర్తిగా ఇప్పుడు ఇబ్బందికర వాతావరణంలోకి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారిని తీసుకెళ్ళడం బాగా ప్రయత్నాలు చేస్తూ ఉంది. కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుటుంబ సభ్యులు ఎవరు అంగీకరించరేమో. ఎందుకంటే తెలుగుదేశంతో పొత్తు అంటే వాళ్ళు ఎలా అంగీకరిస్తారు? తెలుగుదేశం ఓటింగ్ తోటి ఇక జగన్మోహన్ రెడ్డి గారిని అవినాష్ రెడ్డి గారిని పడేయాలి అంటే వాళ్ళు వాళ్ళ పత్రం పంచుకున్నట్టే కదా, వాళ్ళు వాళ్ళ పత్రం ఎంచుకున్నట్టు. అది ఎలా సాధ్యం? అది అవ్వదు కదా. మరి ఏ ధైర్యంతో ముందుకెళ్తుందో అసలు అర్థం కాని పరిస్థితి. రేపొద్దున ఏమో అక్కడ నించోని ఓడిపోతే కడప ఎలక్షన్లో అప్పుడు ఖచ్చితంగా ఏమో ఇంకా రాజకీయ సమాధి, ఇంకా మాట్లాడటానికి అవకాశం ఉండదు కదా ఏమోకి. ఏం మాట్లాడలేదు ఇంకా. అసలు ఈమె వచ్చి ఇక్కడ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవడం సగం దరిద్రం. ఆమె ఎందుకు జాయిన్ అయిందో ఆమెకే క్లారిటీ లేదు. ఎందుకంటే ఆ ఫస్ట్ వెళ్ళిపోయి వైఎస్ఆర్ తెలంగాణ పెట్టి అక్కడ న్యాయం చేయకుండా ఇక్కడికి వచ్చి మళ్ళీ ఇక్కడ న్యాయం అంటారు, అక్కడ న్యాయం అంటారు, అటు అంటారు ఇటు అంటారు, రేవంత్ రెడ్డిని తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ ప్రచారం చేపించింది. అసలు ఏదో క్లారిటీ మిస్ అవుతుంది. ఆమెని పూర్తిగా రాజకీయాల్లో ఏదైనా స్టడీ చేసి ఇదిగో ఇది ఆమె క్యారెక్టర్ అయ్యిందంటే పవన్ కళ్యాణ్కి ఏమో పెద్ద తేడా లేదు. ఇంకా నన్ను అడిగితే పవన్ కళ్యాణ్ ఒక రకంగా నయమేమో అనిపిస్తుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడే, చంద్రబాబు నాయుడే, చంద్రబాబు నాయుడే అని వెళ్ళిపోతా ఉన్నాడు. ఏం క్లారిటీ ఏంటంటే అసలు జగన్ ఒక్కటే టార్గెట్, జగన్కి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళందరితో కలుస్తాను. ఇంకేమోకి చంద్రబాబు నాయుడికి ఇంకా జగన్ వ్యతిరేకులు అంటే ఇంకా పూర్తి పచ్చ మీడియాకి వీళ్ళందరికీ ఏం తేడా?
ఏం తేడా? ఏమన్నా ఒకప్పుడు తిట్టినోళ్ళు ఎవరైనా ఉన్నారా? ఇది రాజశేఖర రెడ్డి గారి కుటుంబ సభ్యులు. ఇప్పుడు ఎందుకు ఆ కర్మ ఆమెకి? ఎందుకు తిడుతున్నారు అనేది ఆమె క్లారిటీ గ్రహించట్లే. అంటే మీకే క్లారిటీ లేకుండా రాజశేఖర రెడ్డి గారి కుటుంబ పరువు ఎందుకు తీయాలి? రాజశేఖర రెడ్డి గారు రాజకీయాల్లో ఒక సెట్ చేసి పెట్టాడు విలువలు, విశ్వసనీయతలు అని. మీరు విలువలు లేకుండా రేవంత్ రెడ్డి పావురాలు గుట్లు పావురం అయిపోయాడు. అట్లాంటి వాడిని తీసుకొచ్చి మాట్లాడేయటం, అది ఏదో రేవంత్ రెడ్డి ఏదో సొంత అన్న అయిపోయినట్టు, ఏమో సొంత చెల్లి అయిపోయినట్టు మనం బిల్డప్ ఆడ విశాఖపట్నంలో. ఎవరికైనా ఎట్టుంటుంది? ఎవరికైనా ఎట్టుంటుంది? మహామేత లేకపోతే రాజశేఖర రెడ్డి గారిని అసలు నీచాతి నీచమైన మాట్లాడినిచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ఎట్లా ఉంటుంది? మీకు నిజం చెప్పాలంటే రాధాకృష్ణ మీరు ఒక అండర్స్టాండింగ్తో వెళ్తున్నారు. ప్రతి విషయం మీరు రాధాకృష్ణ మీరే పోసుకొచ్చినట్టు చెప్తా ఉన్నారు. ఆర్టికల్స్ కానీ ఏదైనా కానీ జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసే ప్రతి అంశం మీ ద్వారా వెళ్తుంది. మీరే నిజమైన కోవర్ట్. నిజం చెప్పాలంటే ఫస్ట్ నుంచి కూడా నాకెందుకు అనిపిస్తూ ఉంది, ఫస్ట్ నుంచి కూడా మీరే కోవర్ట్ ఏమో అనిపిస్తూ ఉంది. ఈ ప్రభుత్వం ఎక్కిన దగ్గర నుంచి ఒక టైం వచ్చేలే బరస్ట్ అయ్యారు అంతే. చూద్దాం మరి, మీరు ఎంపీకి పోటీ చేసి రేపు ఓడిపోతే ఇంకంతే, ఇంకా ఉన్నది పోద్ది ఉంచుకుని పోద్ది అన్నట్టు పరువు పోద్దేమో ఖచ్చితంగా.